ఈ రోజున ఏదైతే పెడన నియోజకవర్గం శాసనసభ్యులు మంత్రి జోగి రమేష్ అవాకు చవాకులు పా మాట్లాడుతూ ఉన్నారు మా అధ్యక్షుడు Pawan Kalyan గారి గురించి. నేను ఒకటే చెప్తా ఉన్నా మీకు, మా అసలు మా గురించి మీకెందుకు అంటే మీరు మాట్లాడుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు సంకనాగతానికి అని చెప్పి. ఆ రోజున మా నాయకుడు ని నిజాయితీగా ఆయన పొత్తు చెప్పి మేము మా పదవుల కోసం కాదు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం అని చెప్పి ఆ రోజు చెప్తే, మీ నాయకుడు వాళ్ళ నాన్న శవం పక్కన పెట్టుకొని సంతకాలు చేయించి నేను ముఖ్యమంత్రి అవ్వాలి నేను ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి ఆ రోజు చెప్తుంటే, అంటే అలాంటి నాయకుడి నీడలో మీరు బతుకుతూ ఆయన అలాంటి నాయకుడి లక్షణాలు మీకు వచ్చి ఆయన పాదయాత్రలు ముద్దులు పెట్టుకుంటా నన్ను ముఖ్యమంత్రి చేయండి నన్ను ముఖ్యమంత్రి చేయండి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ఆ రోజున. అలా వచ్చిన పెద్ద మనిషి ఆయన, ఆయన పక్షం మీరు నిలబడి ఆయన ముందర మా నాయకుడిని తిడతా అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ఈ రోజున? నిజంగా అంటే ఇదేదో శాస్త్రం అనుకోవద్దు జోగి రమేష్ గారు, మేము చెప్తుంది ఈ పదవులు శాశ్వతం కాదు. ప్రజలు తిడుతున్నారు అక్కడ పెడన నియోజకవర్గం వెళ్తూ ఉంటే, నిన్న నిన్న మొన్న పర్యటిస్తూ ఉంటే చేనేతలు కానీ కల్లుగీత కార్మికులు కానీ ఎంత దారుణంగా తిడుతున్నారంటే మిమ్మల్ని. మీకేదో ఆ రక్షణ ఏదో అంటున్నారు చూసారు, ఆ పదవి రక్షణ అడ్డం పెట్టుకొని మా నాయకుడిని తిట్టేస్తాయి మీరు వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, JanaSena Party మా అధ్యక్షులు Pawan Kalyan గారు నీతికి నిజాయితీకి మారిపోయారు. ఎక్కడో ఆ రోజున మా వారాహి యాత్రలో మా నాయకుడు వాలంటీర్ల గురించి మాట్లాడితే దాన్ని ఏదో పెద్ద ఇదిగా మాట్లాడారు మీరు. మరి అది నిజమైందా కాదా ఈరోజు? అలాగే మహిళలు చాలామంది ఆడవాళ్ళు మిస్ అవుతున్నారంటే అది కూడా మీరు చాలా రకంగా మాట్లాడారు. కానీ స్వయం పార్లమెంట్లో సహాయ మంత్రి గారు, రాష్ట్ర దేశానికి సహాయ మంత్రి స్వయంగా పార్లమెంట్లో ప్రస్తావించారు దాని గురించి. అంటే మా నాయకుడు ఎక్కడ ఏదైనా తెలియ అంటే నిజం ఉంటేనే మాట్లాడతారు ఆయన, అంతేగాని మీలాగా అబద్ధపు ప్రచారాలు అబద్ధపు మాటలు మాట్లాడరు. అంటే మీకు ఒక భయం పట్టుకుంది, మీకు భయం పట్టుకొని అవనిగడ్డ ఏదైతే వారాహియాత్ర అనౌన్స్ చేశారో అప్పటి నుంచి పోలీస్ వ్యవస్థని మీ వైసీపీ కార్యకర్తల్లాగా వాడుకొని రకరకాలుగా చేస్తూ ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. కానీ చివరికి ఆఖరి మీరు కూడా ఒక ఒక బీసీ మంత్రి అని చెప్పడానికి కూడా మాకు సిగ్గుగా ఉంది. మీకు నిజంగా నిజాయితీ ఉంటే మరి బీసీ మంత్రి టీటీడీ చైర్మన్ ఇవ్వండి అంటే మీ రెడ్లకి వాళ్ళకి పంచుకోవటమేనా? మేము చెప్తా ఉన్నాం. అంటే మీరు ఎంతసేపటికి వాళ్ళ బూట్లు నాకటానికి పనికొస్తారు. మా మేమైతే ఇది చెప్తా ఉన్నాం. దేనికంటే ఈ రోజున JanaSena Party మా అధ్యక్షుడు ఒకటే చెప్పారు, ఏదైతే బడుగు బలహీన వర్గాలు అధికారాలు దూరంగా ఉన్నారో వాళ్ళందరికీ అధికారాలు ఇచ్చేదానికి JanaSena Party నిలబడి ఉంది. కానీ మీ నాయకుడు ఏం చేస్తూ ఉన్నాడు? మిమ్మల్ని ఏదో ఇదే దీని టైప్లో చేస్తూ ఉన్నారు. మీరు గమనించండి, ఏదైతే మీరు చెప్తా ఉన్నామో మేము ప్రతిదీ కూడా అక్షర సత్యం మా నాయకుడు చెప్పేదంతా కూడా. రాబోయే రోజుల్లో భయం పట్టుకొని మీరు ఇలా చేస్తూ ఉన్నారు. మేము మా మహేష్ గారు చెప్పినట్టు మీరు ఇంకో కాన్స్టిట్యున్సీ ఇంకో చోట వెళ్తామే ఇక మీ పరిస్థితి అని చెప్తా ఉన్నాం గట్టిగా. Thank you.